అవును.
ఇన్సూరెన్స్ ప్లానింగ్లో మినిమం ఎవరైనా సరే, ఇప్పుడు ఇన్సూరెన్స్ లేని వాళ్ళు ఎవరైనా సరే, టర్మ్ ఇన్సూరెన్స్ అనే ఒక పాలసీ ఉందన్నమాట.
ఇన్సూరెన్స్.
ఇదేంటంటే మీ ఫైవ్ ల్యాక్స్ ఎండోమెంట్కి కట్టే ప్రీమియం ఏదైతే ఉందో ఇక్కడ one C R two C R cover వస్తుంది.
ఓకే.
అక్కడ మీకు ఏమన్నా అయితే ఫైవ్ ల్యాక్స్ వస్తుంది, ఇక్కడ మీకు ఏమన్నా అయితే ఆల్మోస్ట్ వన్ టూ సిఆర్ వస్తుంది అనమాట.
ఓకే.
ఫైవ్ ల్యాక్స్ నీ ఫ్యామిలీకి సరిపోదు, టూ సిఆర్ అయితే నీ ఫ్యామిలీకి సరిపోతుంది కదా.
ఓకే. అవును. అవును.
సో ఒక బేసిక్ థీమ్ ఏంటంటే మీ గ్రాస్ శాలరీ ఎంతైతే ఉందో మీ గ్రాస్ శాలరీలో into twenty times. For example gross salary ten lakhs అనుకోండి, ఇంటూ ట్వంటీ అంటే టూ క్రోర్స్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలన్నమాట.
ఓకే.
గుర్తుపెట్టుకోండి, టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియమ్స్ చాలా తక్కువ ఉంటాయి కంపేర్ టు.
అంటే ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న ఇన్సూరెన్స్లో టర్మ్ ఇన్సూరెన్స్లో చేస్తే బెస్ట్ అంటారు ఒక రకంగా.
అవును, ఎప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇన్సూరెన్స్ని ఇన్వెస్ట్మెంట్స్ని కంబైన్ చేయకండి.
Okay.
Insurance different, investments different.
Okay sir.
మీరు పెట్టే ఎండోమెంట్ పాలసీలు కానీ మనీ బ్యాక్ పాలసీలు కానీ ఇన్ఫ్లేషన్ బీట్ చేయట్లేదు. ఇన్ఫ్లేషన్ బీట్ చేయకపోతే అది ఇన్వెస్ట్మెంటే కాదు, అది సేవింగ్ బేసిక్గా చెప్పాలంటే.
Okay sir. Okay okay.
నీ బ్యాంక్లో పెడితే నీకు ఎంత వస్తుంది, టూ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వస్తుంది. ఇన్సూరెన్స్లో పెడితే సమ్ ఫోర్ పర్సెంట్ వస్తుంది అంతే.
ఓకే.
బట్ అక్కడ నీ మనీ లూజ్ అవుతున్నావు, ఇక్కడ మనీ లూజ్ అవుతున్నావు, Inflation అయితే బీట్ చేయట్లేదు అనమాట.
Okay sir. Okay. ఒక రకంగా మామూలుగా ఏదో ప్రాఫిట్ కోసం పెట్టే వాటిలా కాకుండా ఈ టర్మ్ ఇన్సూరెన్స్లో పెడితే వచ్చే రిటర్న్స్ అనేవి seven point
ఆ రిటర్న్స్ అంటే లేదండి, టర్మ్ ఇన్సూరెన్స్లో మీకు ఏ రిటర్న్ రాదు, ఒకటి గుర్తుపెట్టుకోండి.
okay okay okay
మీకు జస్ట్ మీ లైఫ్ మాత్రమే కవర్ అవుతుంది. మీకు ఏమన్నా అయితే ఆ అమౌంట్ మీకు వస్తుంది అనమాట.
in the sense మనకి ఏదైనా అయినప్పుడు ఓకే.
ఇప్పుడు ఏంటంటే టర్మ్ ఇన్సూరెన్స్ ప్రీమియం తక్కువ ఉంటుంది కాబట్టి ఆ రిమైనింగ్ అమౌంట్ ఏదైతే మీరు సేవ్ చేద్దాం అనుకుంటున్నారో అవి మార్కెట్ ఇన్ఫ్లేషన్ బీట్ చేసే ఫినాన్షియల్ ప్రోడక్ట్స్లో పెట్టాల్సి వస్తుంది అనమాట. అవి ఏమున్నాయి మార్కెట్ ఇన్ఫ్లేషన్ బీట్ చేసే ఫినాన్షియల్ ప్రోడక్ట్స్? మనకి కొంచెం రిస్కీ ప్రోడక్ట్స్ మాట్లాడుకుందాం. రిస్కీ ప్రోడక్ట్స్ అంటే